నా డౌట్ ఏంటంటే స్వామీజీ, ఒకటే పాయింట్.
తాగాయా లేదా చెప్పండి.
కాలజ్ఞానం ప్రకారం క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, అల్లా కావచ్చు, అన్య మతస్థులు, అన్య మతాలు కూడా వస్తాయనుందా?
నేను అదే చెప్పాను కదా, మతము మత్తు గూర్చు మార్గముకు ఆరాధన అని చెప్పాడు. మతాలు అనేటువంటి వస్తాయి కానీ అది మీకు మార్గం కాదు. ఎవరికి? సనాతనం అని తెలుసుకునేటువంటి భారతీయులకు. ఇప్పుడు ఈ మతాలన్నీ ఇందులోకి వెళ్ళిపోయినాయి. ఇలా బౌద్ధ మతం మారారంటే మన హిందువులే ఇక్కడ కొన్ని విషయాలు నచ్చక వాడాలకి వెళ్ళాడు, ఒకడు జైన్లకు వెళ్ళాడు, ఒకడు మహమ్మద్ ప్రవక్త రాగానే ఆయన చెప్పింది నిజం.
బౌద్ధానికి వెళ్తున్నారు. అవును.
ఇలా మక్కాలో మొక్కేటువంటి ఆ మక్కేశ్వర స్వామి ఎవరు? ఆ దాని పక్కన మధ్యలో రాయే ఉంటుంది. ఇక్కడ ఎక్కడ పోయినా గోలు గోలు మొక్కాల్సిందే. శివుడు అంటే నిరాకార స్వరూపం, దానికి ఒక దిక్కు అని ఉండదు, అన్ని దిక్కులా దాన్ని మొక్కొచ్చు అనేటువంటి సిద్ధాంతమే శివలింగం. సో శంకరుడికి ఆకారం ఉంది, విష్ణువుకు ఆకారం ఉంది, బ్రహ్మకు ఆకారం ఉంది. కానీ సర్వాంతర్యామి అనే బ్రహ్మ అనే పేరు అతనికి బ్రహ్మ అనేది సృష్టికర్త అని. అందుకనే నభూమి నజలం చైవ నతేజో నచ వాయువః నచ బ్రహ్మ నచ విష్ణు నచ రుద్రచ్చ తారకాం సర్వశూన్య నిరాలంబే స్వయంభూ విశ్వకర్మణః. ఇక్కడ శంకరుడు అనే పేరు, అతనికి పేరు ఏమిటంటే రుద్రుడు అని పేరు. మీరు చూడండి కావాలంటే, మీరు శివరుద్ర రుద్ర రుద్ర నమ్మక చేపకంలో రుద్రుడు అని పేరు శంకరుడికి. శివుడు సర్వాంతర్యామి. ఈ శంకరుడే ఆ శివుడిని నిత్యము ఆరాధన చేస్తాడు.